హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం సాబుదానా పాయసం చేసుకుందాం. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. సో పూర్తిగా చూడండి. ముందుగా సాబుదానా నానబెట్టుకోవాలండి ఒక ఓవర్ నైట్. ఎలా నానబెట్టాలి అంటే నొక్కితే గనక ఇలా పగిలిపోవాలి. సో ఇలా పగిలి మెత్తగా కనిపిస్తే చాలా టేస్టీగా వస్తుంది. సో ఇలా ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఒక కప్పు బెల్లాన్ని తీసుకుందాము. బెల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకోవాలి. ముందుగానే తురిమినా కూడా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం జీడిపప్పు, బాదాము, పిస్తా పప్పులు కూడా తీసుకోవాలి. సో జీడిపప్పు 10 పలుకులు తీసుకున్నానండి. బాదం కూడా 10 పలుకులు తీసుకున్నాను. అలాగే విలాచి కూడా 2 తీసుకున్నాను. పిస్తా పప్పులు వచ్చేసి 5-6 తీసుకున్నానండి. సో ఇవి సరిపోతుంది ఒక కప్పుకి. అలాగే కాచి చల్లార్చిన పాలు కూడా తీసుకోవాలి ఒక గ్లాసు. వేడిగా ఉన్నా పర్లేదు. సో ఇలా తీసుకోండి. Tasty and healthy sabudana payasam ready చేసుకుందాము. సో ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకున్న తర్వాత అది కొంచెం వేడెక్కాక ఇందులో మనం డైరెక్ట్గా తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా వేసుకొని వేయించుకోవాలి దోరగా. సో ఇలా దోరగా వేగాక మనం తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. సో చూడండి ఎంత బాగా వేగిపోయాయి కదా, ఇలాగనే వేయించుకోవాలి మీరు కూడా. సో ఇప్పుడు కొద్దిగా అదే ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి టేస్ట్ కోసం. టేస్ట్ అండ్ హెల్తీ కదా. సో ఈ నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి మొత్తం కరిగేలాగా చూసుకోండి. ఇలా చూసిన తర్వాత బెల్లం, ఒక కప్పు బెల్లం తీసుకున్నాం కదా. సో మీరు బెల్లం తురుమైనా తీసుకోవచ్చు, లేదా బెల్లం పౌడర్ అయినా తీసుకోవచ్చు దీనికి. సో నేను ఇలా బెల్లం తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో ఒక చెంచాడు లేదంటే ఒక చిన్న కప్ వాటర్ పోసి వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పిస్తా పప్పులు, బాదం పప్పులను ఒక మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవాలి. మీరు మిక్సీ పట్టేటప్పుడు కొంచెం మెత్తగా రావాలి అంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి, ఇలా చూపిస్తున్నట్టుగా. సో ఇలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో చూడండి బెల్లం కూడా పూర్తిగా కరిగిపోయింది. ఇది పాకంలా కాకుండా ఇలా కరిగిపోయేలాగా ఉంచుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఒక ప్యాన్ పెట్టుకొని అందులో మనం పాయసం చేసుకోవాలి. సో ముందుగా పాలు, కాచి చల్లార్చిన పాలు అన్న కదా, లేదంటే మీరు డైరెక్ట్గా చల్లని పాలు తీసుకొని ఇలా వేడి చేసుకోవచ్చు. అలాగే కప్పుకి ఒక కప్పు వాటర్ పోసుకొని ఇలా కాచుకోవాలండి. సో చూడండి పొంగు కూడా వస్తుంది. సో ఈ విధంగా పొంగుతున్నప్పుడు మనం సాబుదానా ఓవర్ నైట్ నానబెట్టుకున్నాం కదా, సాబుదానా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే సాబుదానా కింద అతుక్కకుండా ఉంటుంది. తర్వాత మనం పేస్ట్ లాగా కాజు బాదం పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకోవాలి. పేస్ట్ని ఇలా వేసుకొని ఇలా కలుపుతూ ఉండాలండి దగ్గరికి వచ్చేలాగా. చూడండి దగ్గరికి వస్తుంది కదా.
సో ఈ విధంగా కలుపుతూ దగ్గరికి వచ్చేలాగా చూసుకోవాలి. ఇప్పుడు మనం బెల్లం పాకం ఉంది కదా, పాకం అంటే గట్టి పాకం కాదండి. సో బెల్లం కరిగేంత వరకు కరిగించుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో చూడండి, కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇది చాలా బాగా ఉడుకుతుంది కదా. సో ఇలా వాటర్ బబుల్స్ కూడా వస్తున్నవి. సో ఇలా చేసుకుంటే మనకి చాలా టేస్టీ అండ్ హెల్తీగా కూడా ఉంటుంది. సో ఎంతో ఈజీగా మనం చేసుకోవచ్చండి ఈ సాబుదానా పాయసం. ఇది టేస్టీ అండ్ హెల్తీ కూడా. సమ్మర్లో మీ పిల్లలకి చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. సో మన వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ కూడా చేయండి. తప్పకుండా మీ పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, వాళ్ళు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. Thanks for watching.